మైత్రి యొక్క సంబంధం వస్త్రాలతో ఉండదు సభాసదులారా, జ్ఞాపకాల్లో నిలిచి ఉంటుంది. ఇక నా మిత్రుడు ద్రుపదునికి ప్రతి ఒక్క క్షణమూ గుర్తుంటుంది. గురువు భరద్వాజుల గురుకులంలో ఇద్దరం ఒకేసారి విద్య నేర్చుకున్నాం. కృపి, ఇక మన పుత్రుడు అశ్వత్థామకి పాలు అని చెప్పి పిండి కలిపిన నీళ్లిచ్చే స్థితి రాదు. నా మిత్రుడు ద్రుపదుడు మన దారిద్ర్యాన్ని శాశ్వతంగా దూరం చేస్తాడు. రా పుత్రా, రా. ద్రుపద, ఏమైనా జ్ఞప్తికొచ్చిందా? ఇదే రాజభవనం. నేను ఇక్కడే నిలబడ్డాను, ఇదే స్థానంలో. ఇక నువ్వు అక్కడ కూర్చున్నావు, నీ సింహాసనం మీద.
మహారాజులకు జయం. ఎవరో బ్రాహ్మణుడు మహారాజు గారిని కలవాలని వచ్చారు. తమరు మిత్రుల.
నేను మిత్రమా? మిత్రమా ద్రుపద, గురుకులంలో ఉన్నప్పటి నీ నేస్తాన్ని, ద్రోణుణ్ణి.
చూసారా, ఈ భిక్షుకుడు రాజుగారి మిత్రుడట. అతని వస్త్రాలు ఎలా ఉన్నాయో చూడండి.
ఈ ప్రతీహారిని తప్పక దండించవలసిందే. ఇతడు లోనికి వచ్చేందుకు అనుమతిచ్చాడు అతను. లేకుంటే అతను ఇలాగే రాజమార్గంలో సంచరించే అన్ని ప్రాణులను లోనికి ప్రవేశింపచేస్తాడు.
మైత్రి యొక్క సంబంధం వస్త్రాలతో ఉండదు సభాసదులారా, జ్ఞాపకాల్లో నిలిచి ఉంటుంది. ఇక నా మిత్రుడు ద్రుపదునికి ప్రతి ఒక్క క్షణమూ గుర్తుంటుంది. గురువు భరద్వాజుల గురుకులంలో ఇద్దరం ఒకేసారి విద్య నేర్చుకున్నాం.
ఏమిటి నీ ప్రేలాపన బ్రాహ్మణుడా? ఏ మైత్రి గురించి మాట్లాడుతున్నావు?
మిత్రమా, అసలు ఏమిటా ప్రశ్న? నేను ద్రోణుణ్ణి, గురువు భరద్వాజుల పుత్రుడైన ద్రోణుణ్ణి. నువ్వు నా వద్ద శస్త్రాల తొడుగుల్ని విప్పడం నేర్చుకున్నావు. నీకు జ్ఞాపకం లేదా?
జ్ఞాపకమున్నాయి, తెలుసు. నువ్వు మా యొక్క సహపాఠివి గురుకులంలో. కానీ నువ్వంటున్న మైత్రి గురించి నాకు జ్ఞాపకం లేదు.
మైత్రి గురించి జ్ఞప్తి లేదా? కానే మిత్రమా, మైత్రి కోసం నువ్వే నా వద్దకు వచ్చావు. ఆ రాత్రి గుర్తులేదా నీకు? మనం పశువుల్ని కాయడానికి వెళ్ళాం. నేను నా బాణంతో సింహాన్ని చంపి నీ ప్రాణాలు కాపాడాను. ఆ రాత్రిని కూడా మర్చిపోయావా నువ్వు?
మా సైనికులు ప్రతిదినం మా ప్రాణాలను కాపాడుతూ ఉంటారు. అంత మాత్రాన వారు మా మిత్రులైపోలేరు.
ఒకే చేనులో గోధుమలు అలాగే రజకనామం గల గడ్డి కలిసే పండుతాయి. కానీ ఆ గడ్డి విత్తుల ధరను గోధుమలతో పోల్చలేము.
నువ్వు జీవిత పర్యంతం నాతో మైత్రి నెరపుతానని మాటిచ్చావు. మన ఇద్దరి సంపదలపై మన ఇద్దరికీ పరస్పరం హక్కుంటుందన్నావు. మన ఇద్దరి ప్రాణాలపై కూడా పరస్పరం హక్కుంటుందన్నావు. మనం ఏం సంపాదించినా సగం సగం పంచుకుందామన్నావు. కాని నువ్వు అవన్నీ మరిచావా ద్రుపద? నేనేమైనా అర్ధరాజ్యమివ్వమని అడగడానికి వచ్చాననుకున్నావా? నాకు కేవలం కేవలం 2 గోవుల అవసరముంది, అంతే.
ఈ బ్రాహ్మణునికి 10 గోవులు దానంగా ఇవ్వండి.
దానం కాదు, భరద్వాజుల పుత్రుడు దానం తీసుకోడు ద్రుపద. హక్కు రూపంలో ఒక్క గోవు నువ్వు. నీ యొక్క ప్రేమ సమస్త విశ్వంలో మైత్రికి ఉదాహరణ అవుతుంది.
భిక్ష గనుక ఆశిస్తే తీసుకుని వెళ్ళు. 2 గ్రామాలను వ్రాసి ఇచ్చేస్తాను స్వర్ణపత్రం పైన. అదే హక్కును గురించి మాట్లాడితే నీకు లభించేది మృత్యుదండన. మా రాజ్యసభలో మమ్మ అవమానించిన అపరాధం పైన.
అవమానమా ద్రుపద? నేడు నా మైత్రి నీకు అవమానకరమనిపిస్తోందా? పరీక్షా దినాలలో మా పర్ణకుటీరం వెలుపల కూర్చునేవాళ్లం. నా వద్ద శిక్షణ పొందడం కోసం, నా వద్ద విద్యను పొందడం కోసం. అప్పుడు నా మైత్రి నీకు అవమానంగా అనిపించలేదా?
మౌనంగా ఉండు బ్రాహ్మణుడా. గురుకులంలో ఎవరైనా విద్యార్థి ఏదో సహాయం పొందినందువలన జన్మ జన్మంతరాల వరకు మైత్రి స్థాపించబడదు. అంతగా ఏం నేర్పావు నువ్వు? ఎందుకంటే నేర్చుకున్నది నేను, పృషతుడి పుత్రుణ్ణి, ద్రుపదుణ్ణి. నా బుద్ధియే కదా శిక్షాగ్రహణం చేసింది. అందులో నీ మహిమ ఏమీ లేదు. నీ ప్రాణాలు నిలవాలని కోరుకుంటే వెళ్ళిక్కడి నుంచి.
మైత్రిలో ఇచ్చిన మాట తప్పడం హత్య కంటే భయంకరమైన అపరాధం. సాక్షాత్తు సూర్య భగవానుడి మరో పేరే మిత్రుడు. ఎందుకంటే ఆయన పొడమిని ప్రకాశింపజేస్తాడన్న మాటను ఎప్పటికీ తప్పడు. నేడు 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 ఈ సింహాసనం వల్ల నీకింత పొగరు ద్రుపద. ప్రతిజ్ఞ చేస్తున్నాను, నిన్నీ సింహాసనం నుండి తప్పిస్తాను. నువ్వు నా శిక్షణను అవమానించావు, నువ్వు నా విద్యను అవమానించావు. అందుకే విను, ఎప్పుడైతే నీ రాజ్య స్వాధీనానికై వస్తానో అప్పుడు నేను ఆయుధం పట్టను. ఎలాంటి శిష్యుల్ని తయారు చేస్తానంటే వారే నీ మస్తకాన్ని నా చరణాల ముందు వంచుతారు. నేడు నేను నా ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాను ద్రుపద. అర్జున, ద్రుపదుని బంధనాలు తొలగించు. ద్రుపదుడే స్వయంగా అశ్వత్థామను సింహాసనంపై కూర్చోబెడతాడు. స్వయంగా ద్రుపదుడే, ఈ ద్రుపదుడే అశ్వత్థామకు క్షీరాభిషేకం చేస్తాడు. నాడు నేను నీ వద్దకు వచ్చింది నా కుమారునికి గుక్కెడు పాలు కావాలని. కాని నేడు నువ్వు నా పుత్రుణ్ణి పాలతో స్నానం చేయించావు ద్రుపద. యుధిష్ఠిరా, నువ్వు నీ సోదరులు మహాద్భుత కార్యం చేశారు. నా వివాదం వల్ల రుజువైందేమిటంటే కురుకుమారుల్లో మీరే సర్వశ్రేష్ఠులని. అర్జున, ఆచంద్రతారార్కం నీ శౌర్యం వల్ల నువ్వు అమరుడవవుతావు. ఇక మీరంతా హస్తినాపురం వెళ్ళిపోవచ్చు. ఇక నా పుత్రుడు అశ్వత్థామ పరిపాలనా బాధ్యతలు నిర్వహించగలిగేంత వరకు నేను ఇక్కడే ఉంటాను పుత్ర. ఆయుష్మాన్ భవ. నేనే స్థితిలో ఉండేవాణ్ణో ఆ స్థితిలో నిన్ను ఎప్పటికీ ఉండనివ్వను. నేను గెలుచుకున్న రాజ్యంలోని అర్ధభాగాన్ని నీకు తిరిగి ఇస్తున్నాను. కాంపిల్య నగరం వెళ్ళి సగం పాంచాల రాజ్యాన్ని సుఖంగా పాలించుకో. ఎలాగూ నీకు పుత్రుల్లేరు కదా. నా పుత్రుడు అశ్వత్థామను నీ పుత్రునిగా భావించి అతనికి రాజ్యపాలనలో సహాయం చేయి మిత్రమా. జరిగిందంతా మరచిపో.
పూర్వ మైత్రిని మనం కొనసాగించలేమా?
దుర్యోధనుడు అతని సోదరులంతా ఎటు వెళ్ళిపోయారు?
వారంతా ఎప్పుడో హస్తినాపురి వైపు ప్రయాణం కట్టే ఉంటారు భ్రాత.
మనతో కలిసి హస్తినాపురిలోకి ప్రవేశించేంత సాహసం చేయలేకపోయి ఉంటారు.
ఇతను ఆకలి కడుపుతో ఎలా నిద్రపోగలుగుతున్నాడు? అదే గుర్రం మీద.
అర్జునన్నయ్య నిద్రను జయించాడు. నిద్రపోకుండా ఒక మాసమైనా ఉండగలడు తను. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో అయినా నిద్రపోనగలడు.
తెలుసు నాకు. రాజులు సామ్రాజ్యాలు గెలుస్తారు, ఇక ఈయన అనుజుడు నిద్రను గెలుస్తాడు. నకులా, ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందాం. విపరీతంగా ఆకలి వేస్తుంది. నాకే గనుక యుద్ధం చేయటం వల్ల ఎంతగా ఆకలి వేస్తుందని తెలుసుంటే
నువ్వు
నేను ప్రతిదినం యుద్ధం చేసేవాణ్ణి.
ఆకలి యుద్ధం చేయడం వల్ల పెరగదు భీమన్నయ్య, విజయం పొందడం వలన పెరుగుతుంది.
నువ్వు మెలకుగానే ఉన్నావా? ఇప్పుడేగా నిద్రపోతున్నావు.
నిద్రకు మెలకువకు మధ్య ఉన్న అంతరం ఎంత చిన్నదైతే మనుషులు తమ జీవితంలో అంతగా సఫలమవుతారు. అలాగని గురుదేవులు చెప్పారు.
నాకు అలాంటి వ్యక్తి ఒకరు తెలుసు. అతని నిద్రకు మెలకువకు మధ్య ఎలాంటి అంతరమూ ఉండదు. ఆ వ్యక్తి ఎల్లప్పుడూ కలలకంటూనే ఉంటాడు.
భీమా, దుర్యోధనుడి గురించి ఈ విధంగా మాట్లాడటం మానేసే. ఎవరికైనా మనసు మండుతున్నప్పుడు వీలైనంత చల్లని మాటలతో అతడి మనసులోని అగ్నిని చల్లబరచడమే యోగ్యమైనది.
భ్రాత, దుర్యోధనుడి మనసు ఎప్పటికైనా చల్లబడుతుందని మీకు నమ్మకమేనా? తను ఎప్పటికైనా తన పరాజయాన్ని స్వీకరించగలడా?
అతడు ఎప్పటికైనా తమరిని యువరాజుగా అంగీకరిస్తాడంటారా?
ధర్మమే ఇమడలేనంతటి దౌర్బల్యం ఏ హృదయానికి ఉండదు నకులా.
Hey there. Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications. And this is absolutely free.